నేపాల్లో భారీ వర్షాల కారణంగా కొండచర్య విరిగిపడడంతో త్రిశూలి నదిలో రెండు బస్సులు కొట్టుకుపోయాయి. ఈ ఘటనలో అరవై ఐదు మంది ప్రయాణికులు గల్లంతయ్యారు. బాధితుల్లో ఏడుగురు భారతీయులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. అందులో ఆరుగురిని గుర్తించిన అధికారులు మరొకరి వివరాలు తెలియాల్సి ఉందన్నారు. సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నట్లు నేపాల్ ప్రభుత్వం ప్రకటించింది.
భారీ వర్షాల కారణంగా నేపాల్లో ఈ తెల్లవారుజామున ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. చిట్వాన్ జిల్లా సిమల్టాల్లో నారాయణ్ ఘాట్ ముగులింగ్ జాతీయ రహదారిపై ఉదయం మూడున్నర గంటల సమయంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో అదే మార్గంలో దాదాపు అరవై ఐదు మందికి పైగా ప్రయాణికులతో వెళ్తున్న రెండు బస్సులపై కొండ చర్యలు విరిగిపడటంతో అవి పక్కనే ఉన్న త్రిశూలి నదిలో పడ్డాయి. ప్రవాహం ఉధృతికి అవి క్షణాల వ్యవధిలోనే కొట్టుకుపోయాయి. గల్లంతైన వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గల్లంతైన ఓ బస్సులో ఏడుగురు భారతీయులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. అందులో ఆరుగురిని గుర్తించామని, మరొకరి వివరాలు తెలియాల్సి ఉందన్నారు. వేరే చోట ఓ బస్సుపై కొండ చర్యలు విరిగిపడటంతో డ్రైవర్ మృతి చెందాడు. ఇరవై నాలుగు మంది ప్రయాణికులతో ఓ బస్సు కాఠ్మండు వెళ్తోంది. మరో బస్సులో నలభై ఒక్క మంది ఉన్నట్లు గుర్తించారు. వీటిని గణపతి డీలక్స్, ఏంజెల్ బస్సులుగా గుర్తించారు. వీటిల్లో గణపతి డీలక్స్ కు చెందిందిగా భావిస్తోన్న బస్సు నుంచి ముగ్గురు ప్రయాణికులు తప్పించుకున్నారు. బస్సు ప్రమాదానికి గురికాగానే వారు దానిలో నుంచి బయటకు దూకేసినట్లు కాఠ్మండు పోస్ట్ పేర్కొంది. ఈ ఘటనపై నేపాల్ ప్రధాని పుష్పకమాల్ దహాల్ విచారం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఏజెన్సీలు అక్కడ బాధితుల గాలింపునకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆ దేశ సాయుధ దళాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. వర్షాకాల విపత్తులతో నేపాల్లో దశాబ్ద కాలం నుంచి పద్దెనిమిది వందల మంది చనిపోయినట్లు అధికారులు వెల్లడించారు. ఈ సీజన్లోనే నాలుగు వందల మందికి పైగా గల్లంతు కాగా పదిహేను వందల మంది గాయపడినట్లు చెప్పారు.